మనకి ఏపీ తెలంగాణ రెండింటికి మనమే స్టాక్ పంపిస్తూ ఉంటాం. హాయ్ రౌడీస్, ఈరోజు వన్ సిక్స్ సిక్స్టీన్ చూపిస్తాను. అవి దేనికి యూజ్ అవుతాయి అన్నది మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది కింద కామెంట్లు వేస్తున్నారు, అన్న రేట్ చెప్పన్నా రేట్ చెప్పన్నా అనేసి కామెంట్ చేస్తున్నారు. నా మీరు కానీ నా వీడియోకి కానీ థౌజండ్ లైక్ కానీ చేస్తే నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు రేట్ చెప్తాను. అలాగే ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా రౌడీస్? చూడండి రౌడీస్, మన శ్రీపై టెక్స్టైల్లోని వాసన్ సాఫ్ట్ వాసన్ సాఫ్ట్ అనే company one zero point one six, ఇది zero point one six zero point one six అంటే పీస్ నెంబరు, వన్ ఫైవ్ వన్ కానీ పీస్ నెంబరే. అలాగే ఇది సిక్స్టీన్ సిక్స్టీన్ ఎంఎం, దీంట్లో ten mm, twelve mm, fourteen mm, sixteen mm, eighteen mm, twenty mm, twenty two mm, twenty four mm, అలాగే twenty six mm, twenty eight mm, thirty mm, thirty two mm అలాగా ఉంటాయి మన దగ్గర సైజులు. ఇది అగ్గిపుల్లకి ఆరు వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది ఎక్కువగా కొవ్వు పెరుగులు, చేదిక్కలు, బేడ్సులకి బాగా యూజ్ చేస్తారు. కొవ్వోసలు కట్ట ఉపయోగపడుతుంది. ఎందుకంటే
ఈ మురికి నీరు యాడ్ వచ్చినప్పుడు బాగా ఉపయోగపడుతుంది.
ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు రౌడీస్. మన శ్రీపై టెక్స్టైల్లో ఇది కేజీ వచ్చి చాలా అంటే చాలా తక్కువ రేట్లకి, హోల్సేల్ రేట్లకి ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ క్వాలిటీ, ఇది ఎక్సలెంట్ క్వాలిటీ. రండి మీరు ఈ క్వాలిటీ చెక్ చేసుకుని మీతో పాటు తీసుకెళ్ళండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తాము. ఈ ఎక్కువగా పిత్త బెరువులు పెట్టడానికి, కొవ్వు పెట్టడానికి, అలాగే బేడ్స్లకి, కొవ్వోసలకి ఉపయోగపడుతుంది. మీకు మనకి ఆల్ ఇండియా డెలివరీ కూడా ఉంది. మీకు ఏ ప్రాంతానికి కావాలన్నా, ఏ రాష్ట్రానికి కావాలన్నా, ఏ జిల్లాకు కావాలన్నా కానీ మనకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది. కంపెనీతో సహా చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది Vasan soft one six sixteen. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎండి వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ ఎండి కాదు, మీకు two fifty M D, hundred M D కూడా వస్తుంది మన దగ్గర. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. అలాగే brown colour, blue colour, green colour కూడా వస్తుంది. అంటే సైజుని బట్టి ఉంటుంది. మన దగ్గర ఇది చిటికిన వేలు, ఇది చిటికిన వేలుకి కొద్దిగా చూపిస్తాను, అది కట్టను మీకు. చిటికిన వేలు చిటికిన వేలు చూస్తున్నారు కదా, చిటికిన ముక్కులు ఎక్కుతుంది. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంది. టెన్ ఎంఎం కానించి థర్టీ సిక్స్ ఎంఎం దాకా ఉన్న దీంట్లోనే మీకు ఏది కావాలంటే అది బొటన వేలు దాకా ఉంది మన దగ్గర. రండి, ఈ మన శ్రీప్రసాద్ టెక్స్టైల్ విజయవాడలోని వెలగవారి స్ట్రీట్లో ఉంది. డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా మెన్షన్ చేశాను. లొకేషన్ ఆన్ చేసుకుంటే డైరెక్ట్ మన శ్రీప్రసాద్ టెక్స్టైల్కి వచ్చేయచ్చు. మనకి ఏపీ తెలంగాణ రెండింటికి మనమే స్టాక్ పంపిస్తూ ఉంటాం.
స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా అదే, మెసేజ్ చేసినా కానీ మేము రిప్లై ఇస్తాం.
ఏపీ తెలంగాణలో ఉన్న అన్ని షాపులకి మనమే పంపిస్తూ ఉంటాం అతి తక్కువ రేట్లకి. మీరు కూడా వచ్చి ఈ వలల్ని తీసుకుని వెళ్ళండి మీతో పాటు. నేను చెప్పడం కాదు, మీరే వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. కంపారిజన్ చేసుకోండి మీరే కూడా. చూస్తున్నారు కదా, ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎండి వచ్చింది. మీకు టూ ఫిఫ్టీ ఎండి కావాలంటే two fifty M D, hundred M D కావాలంటే హండ్రెడ్ ఎండి, స్పెషల్ ఆర్డర్ ద్వారా పెట్టమన్నా స్పెషల్ ఆర్డర్ పెడతాం. మీకు ఏ టైప్ ఆఫ్ మెథడ్లో కావాలంటే ఆ టైప్ ఆఫ్ మెథడ్లో మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. గత మూడు తరాలుగా ఇది ఎంతోమందికి నాణ్యమైన వలలు అందించడానికి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మన శ్రీప్రసాద్ టెక్స్టైల్ ప్రజలకి నాణ్యమైన వలల్ని అందిస్తుంది. చూస్తున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.